ఏ
పేర్లు చెప్పినాక
ఇలా జరిగి జరుగు తర్వాత మీరే ఉందరు.
ఇటు ఇటు రండి.
మొత్తం.
ఇటు.
కానీ జర అడ్డముంటున్నారు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కొత్త ప్రభాకర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ విజువల్స్ అన్ని పోతున్నాయి.
కొంచెం ఇట్లా ఉండండి. రైట్.
పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని
పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సౌ
ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం
పట్ల
నిజమైన నమ్మకము
నిజమైన
దుబ్బాక మున్సిపల్ కౌన్సిలర్గా కౌన్సిలర్ సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమాధికారానికి ఐక్యత ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించ నిర్వహించేదనని భ- భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.